విశ్వవిఖ్యాత నటసార్వభౌమ అన్నగారు నందమూరి తారక రామారావు తనయుడిగా telugu చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన blakrishna తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. చారిత్రక, జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో నటించి తన సత్తా చాటారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మకల చిత్రంతో ఎంట్రీ ఇచ్చిన blakrishna ఈ ఏడాదితో యాభై ఏళ్ల కెరీర్ను పూర్తి చేసుకోబోతున్నారు. దీంతో నటసింహాన్ని ఘనంగా సత్కరించేందుకు telugu చిత్ర పరిశ్రమ సిద్ధమైంది. దశాబ్దాలుగా telugu తెరకు నాలుగు స్తంభాలుగా ఉన్న నలుగురు హీరోల్లో బాలయ్య ఒకరు. నలుగురు అగ్ర హీరోల్లోనూ బాలయ్య ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నారు. సిక్స్టీ ప్లస్లో కూడా కుర్ర హీరోలతో సమానంగా సినిమాలు చేసుకుంటూ పోతున్నారు. ఈ నటసింహం సినిమాలు, షూటింగ్లతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలను చురుగ్గా పాలు పంచుకుంటున్నారు. ఇక తండ్రి బాటలోనే రాజకీయాల్లోనూ అడుగుపెట్టి అక్కడా హిట్టు కొట్టారు blakrishna. నందమూరి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్న హిందూపురం నుంచి ఆయన హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసి అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నారు. సినిమాలు, రాజకీయాలు, ఆసుపత్రి వ్యవహారాలను ఏకకాలంలో పర్యవేక్షిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు బాలయ్య. ఈ సెప్టెంబర్ ఒకటిన hyderabad లో blakrishna fifty years సెలబ్రేషన్స్ను గ్రాండ్గా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఈవెంట్కు తెలుగుతో పాటు వివిధ భాషలకు చెందిన సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులను ఆహ్వానించనున్నారు. Andhra Pradesh C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా telugu రాష్ట్రాల్లోని రెండు కేబినెట్లను ఆహ్వానించనున్నారు. చిత్ర పరిశ్రమ నుంచి అగ్రనటులు, హీరోయిన్లు, నిర్మాతలు, దర్శకులు, ఇతర టాప్ టెక్నీషియన్స్కు ఆహ్వానాలు రెడీ అవుతున్నాయి. ఇంతటి ప్రతిష్టాత్మక వేడుకకు ఇద్దరు వ్యక్తులకు ఇన్విటేషన్లు వెళ్తాయా, వెళ్ళిన వారు వస్తారా అన్న చర్చ జరుగుతుంది. వాళ్ళిద్దరూ ఎవరో కాదు, బాలయ్య సమకాలికుడు నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు తనయుడైన నాగార్జున ఒకరైతే, మరొకరు బాలయ్య సోదరుడు హరికృష్ణ కుమారుడు jr ntr. నాగార్జునతో చాలా కాలంగా blakrishna మాట్లాడడం లేదని, ఇద్దరి మధ్య రాకపోకలు కూడా లేవని ఇండస్ట్రీ టాక్. దీనికి కారణాలు ఏంటనేది తెలియకపోయినా ఎవరి వెర్షన్లో వారు కథలు అల్లేసుకుంటున్నారు. ఇక jr ntr విషయానికి వస్తే ఇటీవల జరిగిన పలు పరిణామాల దృష్ట్యా బాలయ్యకు ఎన్టీఆర్కు మధ్య గ్యాప్ పెరిగింది. మరి తాత తండ్రుల తర్వాత తాను ఎంతో ప్రేమించే బాబాయ్ నటుడుగా యాభై ఏళ్ల ప్రస్థాన వేడుకకి ఆహ్వానం అందితే ఎన్టీఆర్ హాజరవుతారో లేదో అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే సెప్టెంబర్ ఒకటికి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈలోపు ఏమైనా జరగవచ్చని, ఏదేమైనా నాగ్, బాలయ్య, jr ntr లను ఒకే వేదికపై చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం.